మొత్తం embroidering, cut work, stone work, full thread work అండి. మార్కెట్లో ఎక్కడ లేని కలెక్షన్ మీకు ఇస్తా. సూరత్ నుంచి డైరెక్ట్గా మన షాప్కి వస్తాయి. ఇలా బ్యాగ్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి రేటు తక్కువలో అందుబాటులో ఇస్తా. చూడండి, గంధపు కలరు, గులాబీ రోజా కలరు, పిస్తా గ్రీను, డార్క్ కనకాంబరం కలర్ మ్యాచింగ్, స్కై బ్లూ, రత్నావళి కలర్, స్కై బ్లూ కలరు బాగున్నాయి కదండి. Tomato pink, tomato colour matching. ఈ 6 కలర్స్ మ్యాచింగ్ అండి. కాంబో ప్యాక్, 6 చీరలు కలిపి కాంబో ప్యాక్ వస్తుంది. పల్లోకి, షోల్డర్కి, కుచ్చుళ్ళ దగ్గర చక్కగా ఇస్తాడు. రేటు తక్కువలో అందుబాటులో వస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు. ఫుల్ డిమాండ్ ఉందండి. ప్లెయిన్ చీర ఎంత, ఎంబ్రాయిడింగ్ ఎంత, పల్లోకి చుట్టూతో కట్ వర్క్ చేస్తే ఎంత, కుచ్చుళ్ళ దగ్గర కట్ వర్క్ ఎంత, బుటాలు ఎంత అయితే మీరు లెక్కేసుకోండి. మనం ఇచ్చే రేటు తక్కువ రేట్లో అందుబాటులో ఇస్తున్నాం. ఇక ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా స్మూత్గా ఉందండి. భలే ఉందండి క్లాత్, దగ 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 మెరిసిపోతున్నాయి. ఫుల్ థ్రెడ్ వర్క్, చుట్టూతా కట్ వర్క్ ఇచ్చాడు మళ్ళీ. బాగున్నాయి కదా. హోల్సేల్గా తీసుకుంటామండి, ఇట్లా 6 చీరల బ్యాగ్ తీసుకుంటామంటే వాళ్ళకి మనం అందుబాటులో అనుకూలంగా ఇస్తామండి. ఎవరు మిస్ అవ్వద్దు. కేవలం 550 రూపాయలు. సేల్స్కి అమ్ముకోవడానికి ఫ్యాన్సీ అండి. ఏ చీరైనా 350 రూపాయలు. 700 800 రూపాయలు కూడా అమ్మే విలువ గల చీరలు ఏదైనా 350 రూపాయలు. శారీస్ బాగున్నాయి కదా. ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్, ఫ్యాన్సీ కింద లేసు అంచిచ్చాడు, చాలా బాగుంది. సెట్కు 4 కలర్స్ వస్తాయండి, చాలా బాగుంది. Digital print, diamond designs, fancy fancy design, shibori design, digital print, చిన్న బార్డర్ అండి, సిల్వర్ బార్డర్ ఇచ్చాడు మ్యాచింగ్ కూడా. శారీస్లో కొత్త కలెక్షన్ అండి, మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది ఇది. 2000 రూపాయలు కూడా అమ్మచ్చు. మొత్తం మగ్గం వరకు గులాబీ పూలతో ఇచ్చేసాడండి. చుట్టూతా కట్ వర్క్ అసలు ఏమి ఇచ్చాడండి colour matching. Dark violet, dark green combination, Thums Up నేరేడు పండు, ఎమరాళ పచ్చ, గాజువన్న కలరు, పింక్ రాణి కలరు, నావీ బ్లూ కలరు, చూడండి చింతపిక్క కలరు. 8 కలర్స్ కాంబో ప్యాక్ అండి. అసలు ఈ చీర ప్రత్యేకత ఏంటో చెప్తా చూడండి. సిల్వర్ కలర్తో డైమండ్స్ నిండిపోయిందండి. saree కూడా చాలా బాగుంది. saree అంతా వచ్చేసి స్ప్రే డిజైన్ స్టైల్లో షుబూరి డిజైన్ ఇచ్చాడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇట్లా మొత్తం వైట్ డైమండ్స్తో గులాబీ పూలతో ఇచ్చాడు, చుట్టూతా కట్ వర్క్ లాగా. ఇది పెద్ద ఫ్లవర్ పల్లో పార్ట్ అండి. ఇది గోల్డ్ కలర్తో డైమండ్స్, దాని మధ్యలో సిల్వర్ కలర్తో డైమండ్స్, అది కూడా గులాబీ పూల టైప్ ఇచ్చాడు. పెద్ద ఫ్లవర్ అన్నమాట, చాలా పెద్ద ఫ్లవరు. ఇక ఫ్యాబ్రిక్ పట్టుకుంటే మెత్తగా భలే ఉందండి క్వాలిటీ. ఇది మార్కెట్లో ఎక్కడ ఉండదండి.
మంచి లాభాలు తీసే ఐటమ్ మీకు. డిజైనరీ ప్యాటర్న్ అన్నమాట. కంపెనీ వాడు 8 చీరల కాంబో ప్యాక్ ఇచ్చాడు. స్టాక్ రెడీగా ఉందండి. ఇప్పుడే బేళ్ళు వచ్చినాయి ఇగోండి. ఇప్పుడు ఇవన్నీ బేళ్ళు వచ్చినాయి. ప్రతి ఐటమ్ మీకు వీడియోల రూపంలో ఇస్తున్నాను. హ్యాపీగా నవ్వుతూ వస్తున్నారు, కొనుక్కొని వెళ్తున్నారు కస్టమర్లు కూడా. ఎందుకంటే వాళ్ళు ఊహించిన దానికంటే కొత్త మోడల్స్ చూపిస్తున్నా. saree అయితే బ్యూటిఫుల్గా ఉంది. వైలెట్ కలర్ కాంబినేషను, పచ్చి మామిడికాయ కలరు, డార్క్ థమ్స్అప్ నేరేడు పండు కలర్ కాంబినేషను. ఏముందండి saree, భలే ఉంది. థమ్స్అప్ కలర్కి పర్పుల్ కాంబినేషన్, గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో డైమండ్స్ ఇచ్చాడు మ్యాచింగ్. లక్స్ గ్రీను, ఎమరాళ పచ్చ షేడు, నెమిలి పింజం కలరు, పింక్ రాణి colour combination, dark navy blue, maroon colour అండి, చింతపిక్క కలర్ అంటారు. ఈ 8 కలర్స్ సెట్ వైజ్ వస్తాయండి మనకి. పంచదార శారీస్లో ఇప్పుడు sarees 8 కలర్స్ చూపించా కదండి. దీనికి ఎగ్జాంపుల్గా క్యాట్లాగ్ ఇచ్చాడు. పల్లో నుంచి పెద్ద పెద్ద గులాబీలతో saree అంతా చుట్టూతో గులాబీలతో కట్ వర్క్ స్టైల్లో సూపర్గా ఉంది. ఫోటోలో ఎలా కనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదండి. సింపుల్గా ఇచ్చాడు, కానీ saree అయితే రియల్గా సూపర్. 100కి 100 మార్కులు అనమాట. డిజైనరీ ప్యాటర్న్ ఇచ్చాడు. స్మూత్గా సాఫ్ట్గా ఉందండి. దగ్గ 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 మెరిసిపోతుంది చీర కూడా. ఇదైతే మాత్రం ఎవరైనా కట్టచ్చండి. స్టూడెంట్ 20 ఇయర్స్ కాడ నుంచి ఏజ్తో సంబంధం లేదు. పార్టీ వేర్కి, మ్యారేజ్ పర్పస్కి ఎట్లయినా తీసుకోవచ్చు. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి 600 రూపాయలు. సింగిల్ అంటే సింగిల్ రేట్ వేరే ఉంటుందండి. ఇది పక్కా హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి ఇట్లా బ్యాగులు లెక్క అమ్మే రేట్ అనమాట. లంగావోణి టైప్ sarees అండి. డిజైనరీ ప్యాటర్న్ saree అయితే బ్యూటిఫుల్గా ఉంది. ఫాయిల్ ప్రింట్, డబల్ షేడ్ వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ ఇస్తాడు. 8 రంగులు combo pack. Thums Up colour, sky blue colour, dark maroon colour, honey colour combination, గాజు ఉన్న colour, chocolate colour, dark blue combination, bottle green. ఈ 8 కలర్స్ సూరత్ ఫ్యాక్టరీ నుంచి వస్తాయండి. బ్యాగులు లెక్క అమ్ముతాం. హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి 450 రూపాయలు. వినిమా బ్రాండ్ లంగావని టైప్ sarees ప్రతి లేడీ ఇష్టపడతారు. ఇక ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిట్ అండి, స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. పళ్ళు చుట్టూతో ఇట్లా ట్రెజర్స్ కుచ్చుళ్ళు కూడా ఇచ్చాడు. స్మూత్గా ఉంది saree అంతా. ఇట్లా మగ్గం వరకు కొడితే ఎలా ఉంటుంది, ఇట్లా ఫాయిల్ గోల్డ్ ఫాయిల్ ప్రింట్ ఇస్తాడు. డబల్ షేడ్ ఇది. saree ఓపెన్ చేసే టైం లేదండి, అందువల్ల అంతా ఫెస్టివల్ టైం కదా, సరుకు వచ్చిన వచ్చేట అయిపోతుంది. కేవలం 450 రూపాయలు. లంగావని టైప్ sarees అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్. లిమిటెడ్ స్టాక్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. వినిమా బ్రాండ్ కంపెనీ. ఇది ఫ్యాబ్రిక్ మోసి షిఫాన్ జార్జెట్ అంటారు. క్లాత్ హెవీ పీసీ జార్జెట్ అంటారు. హెవీ హెవీగా భలే ఉందండి క్వాలిటీ. బయట రిటైల్ షాప్లో 850, 800 ఈజీగా అమ్ముతారు. మనం ఇచ్చే రేట్ కేవలం 450 రూపాయలు. సేల్స్ కంటే ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేయడానికి హోల్సేల్గా కావాలి, ఇట్లా బ్యాగ్ బ్యాగ్ తీసుకుంటా అంటే మనం హోల్సేల్గా ఇచ్చే రేట్ అండి ఇది.